Hi viewers, welcome to KM Cine Talks. Allu Arjun చరిత్రలో అల్లు అర్జున్ తన యొక్క ఫిలిం కెరియర్లో ఇదొక బిగ్గెస్ట్ సినిమా అని మనం అయితే చెప్పుకోవచ్చు. సినిమా రిలీజ్ అవ్వలేదు, హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అనేది పక్కన పెడితే సినిమాకున్న హైప్ను కానీ, సినిమాకు ఉపయోగించే బడ్జెట్ కానీ, సినిమాకు ఉపయోగించే costumes, CG, VFX, background and ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎవరైతే ఉంటారో ఇవన్నీ కూడా వేరే లెవెల్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రీసెంట్గా అల్లు అర్జున్ అట్లీ డైరెక్షన్లో రాబోతున్న సినిమాకి ఆల్రెడీ ముహూర్తం స్టార్ట్ అయ్యింది. సినిమా వర్క్స్ అనేవి స్లో స్లోగా స్టార్ట్ అవుతున్నాయి. అయితే ఈ సినిమా బడ్జెట్ వచ్చి 800 కోట్లకు పైగా బడ్జెట్తో సన్ టీవీ నెట్వర్క్స్ అంటే కళానిధి మారన్ ఎవరైతే ఉన్నారో సన్ పిక్చర్స్ మీద బ్యానర్స్ మీద తీయడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఐపీఎల్ హైదరాబాద్ టీమ్ ఓనర్ అయిన సన్ పిక్చర్స్ ఎవరైతే ఉన్నారో, సన్ టీవీ నెట్వర్క్స్ ఎవరైతే ఉన్నారో కళానిధి మారన్ గారు, ఆయన ఈ సినిమాని తెరకెక్కించబోతున్నారు. ఇందులో అట్లీ డైరెక్షన్లో రాబోతున్న సినిమా కాబట్టి సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ అవుతున్నాయి. ఆల్రెడీ గతంలో అల్లు అర్జున్ తన పుట్టినరోజు సందర్భంగా ఒక వీడియో రిలీజ్ చేశారు. అవతార్ మూవీకి సంబంధించిన ఉపయోగించిన విఎఫ్ఎక్స్ స్టూడియోస్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్న ఎలివేషన్సే కానీ, అక్కడ ఉన్న క్యారెక్టరైజేషన్ కానీ, సీజీ గ్రాఫిక్సే కానీ, అటువంటి ఈ క్యారెక్టరైజేషన్ అంతటినీ కూడా అక్కడికి వెళ్ళి చూసి వాటి అంతటితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ వీడియోకి, ఆ చిన్న గ్లింప్సం వీడియోకే చాలా మంచి హైప్ అయితే వచ్చింది. అయితే ఈ సినిమాలో అల్లు అర్జున్ ఇప్పుడు తాజాగా చూసుకుంటే 4 పాత్రల్లో పోషించబోతున్నట్టు చాలా కీలకంగా తెలుస్తుంది. ఒక ఫ్యామిలీలో తను ఒక తాత, తండ్రి, తండ్రికి ఇద్దరు కొడుకులు అనే విధంగా 4 క్యారెక్టర్లు కూడా ఒకే విధంగా ఉండేటట్టు అల్లు అర్జునే పోషించబోతున్నట్టు ఈ సినిమాలో తెలియబోతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడు వరకు కూడా సింగిల్ రోల్ మీద క్యారెక్టర్ చూసాము, డ్యూయల్ రోల్ మీద క్యారెక్టర్ చూసాం. కానీ ఫస్ట్ టైం 4 క్యారెక్టర్లు చేస్తున్న హీరో ఎవరైనా ఉన్నారా అని అంటే అది అల్లు అర్జున్ అని చెప్పుకోవాలి. పైగా ఈ సినిమాలో 5 హీరోయిన్లు, 5 హీరోయిన్లో ముఖ్యంగా కీలకంగా చూసుకుంటే ఒకరు చెల్లి పాత్ర పోషించడం జరుగుద్ది. మిగిలిన నలుగురు కూడా తాత, తండ్రి, ఇద్దరు కొడుకులు ఏవైతున్నాయో వాళ్ళ పక్కన నటించడం అయితే జరుగుద్ది. అయితే ఈ సినిమా అట్లీ డైరెక్షన్లో రావడంతో ప్రతి ఒక్కరు కూడా చాలా భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే అట్లీ డైరెక్షన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా మంచి నెంబర్ 1 హిట్ అయినాయి. రీసెంట్గా వచ్చిన షారూఖ్ ఖాన్తో వచ్చిన జవాన్ మూవీ కూడా చాలా భారీ బ్లాక్ బస్టర్ అయింది. అయితే ఈ సినిమా బడ్జెట్ అనేది 800 కోట్లకు పైగా ఈ పెట్టుబడి పెట్టి ఈ సినిమాని నిర్మించడం జరుగుతుంది. దాంట్లో అల్లు అర్జున్ రెమ్యూనరేషన్ 150 కోట్ల వరకు కూడా తీసుకుంటున్నట్టు కొంత సమాచారం అవుతుంది. దాంతోపాటు సినిమా కలెక్షన్లో తనకి కొంత పర్సంటేజ్ కూడా ఉందని చెప్పి ఒక వార్త అయితే నడుస్తుంది. అయితే ఏది ఏమైనా కానీ ఈ సినిమాను మాత్రం చాలా భారీ స్థాయిలో తెరకెక్కించడం జరుగుతుంది. ఇంతటి హైప్ రావడానికి కారణం గతంలో 2024 డిసెంబర్లో వచ్చిన పుష్ప 2 సినిమా రిలీజ్ అనేది ఇండియా లెవెల్లో ఎంత మాసివ్ కలెక్షన్లో తీసుకొచ్చిందనండి ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక రకంగా చెప్పాలంటే మాస్ రెస్పాన్స్ ఇచ్చింది. తగ్గేదేలే అనే విధంగా ఏదైతే డైలాగ్ చెప్పాడు అల్లు అర్జున్, అది జనాల్లోకి బాగా వెళ్ళిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు వస్తున్న చిత్రం పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ చిత్రం అనే విధంగా అంతటి భారీ స్థాయిలో 800 కోట్లకు పైగా పెట్టుబడి పెట్టి తెరకెక్కిస్తున్నారంటే ఈ సినిమా మీద అభిమానులకి ఏ రేంజ్లో అంచనాలు ఉన్నాయనేది మనమైతే ఎదురు చూడాలి. ఏది ఏమైనా సరే ఈ సినిమాని 2027 నాటికి రిలీజ్ చేయాలని చెప్పి నిర్మాతలు అయితే చాలా ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నారు మనమైతే చెప్పుకోవచ్చు. కానీ అల్లు అర్జున్ కెరియర్లోనే ఇదొక భారీ బ్లాక్ బాస్టర్ చిత్రం అవుతుందని మనమైతే చెప్పుకోవచ్చు. భారీ స్థాయి విఎఫ్ఎక్స్ ఉపయోగించిన చిత్రం ఏదైనా ఉంది అని అంటే అది కూడా ఇదే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సినిమాలో కేవలం విఎఫ్ఎక్స్కి, సీజీ గ్రాఫిక్స్కే 360 కోట్లకు పైగా కేవలం గ్రాఫిక్స్కే పెడుతున్నట్టు తెలుస్తుంది. మరి కీలకంగా చూసుకుంటే ఈ సినిమా అనేది ఏ రేంజ్లో ఉండబోతుంది అనేది ఒక్కసారి మీ ఊహలకి వదిలేస్తున్నారు. ఏది ఏమైనా సరే అల్లు అర్జున్ అభిమానులకి ఇది ఒక మంచి శుభవార్తను మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి, సినిమా ఎలా ఉండబోతుంది, ఎంత కలెక్షన్లు కొడుతుంది, ఈ సినిమాతో అల్లు అర్జున్ కెరియర్లో ఇంకొక మలుపు రాయి తిరిగే అవకాశం ఉందా లేదనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.